Tollywood cute and star heroine Samantha గురించి ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సమంత నటించిన సినిమాలన్నీ మంచి టాక్ తెచ్చుకున్నవే. ఇక ఏమాయ చేసేవో సినిమాలో అక్కినేని హీరోతో ప్రేమలో పడ్డ విషయం తెలిసిందే. పెద్దలను ఒప్పించి 2017లో ప్రేమ పెళ్లి చేసుకున్నప్పటికీ వీరి బంధం మూడు ముళ్ళ ముచ్చటగా మిగిలిపోయింది. శ్యామ్ నాగ చైతన్య విడాకులు తీసుకుని ఎవరి లైఫ్ వారు లీడ్ చేస్తున్నారు. ఈ క్రమంలో నాగ చైతన్య సమంతతో పాటు తెలుగు ప్రజలందరికీ భారీ షాక్ ఇచ్చాడు. హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో నిశ్చితార్థం చేసుకుని ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. ముందుగా ఈ విషయాన్ని నాగార్జున సోషల్ మీడియా వేదికగా ఫోటోలు షేర్ చేసి వెల్లడించారు. తర్వాత నాగ చైతన్య తన ఇన్స్టాగ్రామ్ స్టోరీగా పెట్టుకున్నాడు. ప్రస్తుతం కూడా సై శోభిత ఎంగేజ్మెంట్ ఫిక్స్ నెట్టింట ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది ఇలా ఉంటే నాగ చైతన్య శోభిత వివాహం చేసుకుంటే సమంతకు చాలా మంచి జరుగుతుందంటూ ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. ఓ రకంగా చెప్పాలంటే చై వేరే పెళ్లి చేసుకుంటాడని ప్రకటించడం ప్రస్తుతం శ్యామ్కు అక్కినేని ఫ్యామిలీ గుడ్ న్యూస్ అందించింది. అసలు శ్యామ్ బాధపడాల్సిన అవసరమే లేదంటున్నారు. ఎందుకంటే చైతన్యతో పెళ్లికి ముందు సమంతతో నటించడానికి పెద్ద హీరోలు ముందుకొచ్చేవారు. పెళ్లికి ముందు శ్యామ్ బ్లాక్ బస్టర్ సినిమాలతో దూసుకుపోయింది. వివాహం తర్వాత సమంత అక్కినేని ఇంటి కోడలు కావడంతో రొమాంటిక్ సినిమాల్లో నటించడానికి కాస్త ఇబ్బంది పడేదని, అంతేకాకుండా దర్శక నిర్మాతలు కూడా నాగార్జున కోడలు కావడంతో అలాంటి సినిమాల్లో నటించేందుకు అడగకపోవడం అలాంటివి జరిగాయట. అలాంటి రొమాంటిక్ సీన్లు ఉన్నా కూడా కొంతమంది దర్శకులు సినిమా షూటింగ్ టైంలో వాటిని మార్చారని కూడా చెబుతున్నారు. అంటే మళ్ళీ అక్కినేని వారికి ఇబ్బందిగా ఉంటుందని. అయితే ఇప్పుడు చై పెళ్ళైపోతుంది కాబట్టి శ్యామ్ కెరీర్ మొదట్లో ఎలా వరుస బ్లాక్ బస్టర్ సినిమాలతో దుమ్ము రేపిందో అలాగే నటించొచ్చని, శ్యామ్ను ఆపేవారు లేరని ఫ్యాన్స్ కామెంట్లు చేస్తున్నారు. ఇకపై ఎలాంటి సన్నివేశాల్లోనైనా నటించొచ్చని, ఏ హీరోతోనైనా కలిసి వర్క్ చేయవచ్చని, గతంలో లాగా శ్యామ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయబోతుందని అంటున్నారు. కాగా చైతన్య పెళ్ళే అక్కినేని ఫ్యామిలీ సమంతకు అందించిన భారీ గుడ్ న్యూస్ అంటూ నెటిజన్లు అయితే సమంతకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. అలాగే దీని గురించి అఖిల్ కూడా స్పందించాడు. తన వదినికి సారీ చెప్పినట్లు కూడా తెలుస్తోంది. నాగ చైతన్య శోభిత ధూళిపాల యొక్క వివాహంపై సమంత ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇంకా ఈమె ఆ వివాహంపై ఎటువంటి స్పందన చేయలేదు.